అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా ఆ పార్టీలో మంత్రులుగా పనిచేసిన విడదల రజనీ గారి మీద అండ్ పేర్ని నాని గారి మీద తాజాగా కేసులు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఆల్రెడీ పేర్ని నాని గారి భార్య మీద కేసు నమోదైందంట ఈరోజు మచిలీపట్నం పోలీస్ స్టేషన్లో. అక్కడ ఏం జరిగిందంటే పేర్ని నాని గారి భార్య జయసుధ గారి పేరు మీద అక్కడ గొడౌన్స్ ఉన్నాయి. ఆ గొడౌన్స్ని పౌర సరఫరాల శాఖ 2020లో అద్దెకు తీసుకుంది. అంటే ఆ గొడౌన్స్ ఆయన సొంతం, అది సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ వాళ్ళు 2020లో అద్దెకు తీసుకొని అందులో బస్తాలు దాచుకొని ఒక్కొక్క బస్తాకి నెలకు 5 రూపాయలు చొప్పున రెంట్ ఇస్తారు. సో ఎన్ని బస్తాలు పెట్టుకుంటే అన్ని 5 రూపాయలు రెంట్ వెళ్తుంది అనమాట. సో అందులో దాచుకున్న బియ్యానికి, అందులో బయటకు వస్తున్న బియ్యం లోపలికి వెళ్తున్న బియ్యానికి లెక్క తేడా వచ్చింది. అలా సుమారుగా 185 టన్నుల బియ్యం లెక్క తేడా వచ్చింది. అందులో పెట్టిన దానికి తగ్గినట్టు గుర్తించారు. సో ఆ తగ్గినవి అక్రమంగా తరలించారేమో అనే ఆరోపణ ఒకటి నమోదైంది. సో తగ్గించిన దాని మీద లెక్కలు తేల్చండి, ఒకవేళ తగ్గినట్టు వాస్తవం అయితే నేను డబ్బులు కట్టేస్తాను అని పేర్ని నాని గారు జిల్లా కలెక్టర్కి నవంబర్ 27వ తేదీన లెటర్ రాసినప్పటికీ నవంబర్ 27, 28 తేదీల్లో అధికారులు అక్కడికి వెళ్ళి తనిఖీ చేసి సుమారుగా 3200 బస్తాలు ఎన్నో తగ్గాయి అని చెప్పి గుర్తించి వీటిని అక్రమంగా పాలిషింగ్ చేయడానికి, ఈ రేషన్ బియ్యం అక్రమంగా తరలించడానికి ఆ మిల్లర్లకు ఇచ్చేశారేమో అనే అనుమానంతో సో ఇంకా బియ్యం స్కామ్ జరిగిందని చెప్పి కేసు నమోదు చేశారు. దీని మీద దర్యాప్తు జరుగుతోంది. ఆ గొడౌన్ ఆమె పేరు మీద ఉంది కాబట్టి ఆమె మీద కేసు నమోదైంది. మరోవైపు విడదల రజనీ గారు చిలకలూరుపేట నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పనిచేశారు, మంత్రిగా పనిచేశారు కదా. సో ఆమె ఈవెన్ ఆమె మంత్రిగా ఉన్నప్పుడే చాలా ఆరోపణలు వచ్చాయి, విపరీతమైన ఆరోపణలు వచ్చాయి. కుటుంబ సభ్యులు ఎక్కువగా ఇన్వాల్వ్ అవుతున్నారని, ప్రైవేట్ పంచాయతీలు జరుగుతున్నాయి, కలెక్షన్స్ ఎక్కువగా ఉన్నాయి, స్కామ్లో అవినీతి ఎక్కువగా ఉందని. సో తాజాగా బయటకు వచ్చిన, తాజాగా కాదు 2 నెలల కిందట అనుకుంటా, స్టోన్ క్రషర్స్ యజమాని ఒక ఆయన ప్రజా దర్బార్లో, తెలుగుదేశం పార్టీ ఆఫీసులో నిర్వహించిన ప్రజా దర్బార్లో ఫిర్యాదు చేశారు. నన్ను బెదిరించి 2 కోట్లు తీసుకున్నారు, ఆ డబ్బులు వాళ్ళు అడిగిన డబ్బులు ఇవ్వకపోతే 50 కోట్లు ఫైన్ వేస్తామన్నారు. ఫైన్ వేయకుండా ఉండాలి అంటే మంత్రి గారికి 2 కోట్లు ఇచ్చి, ప్లస్ అక్కడ ఎస్పీ గారికిను మంత్రి గారి పిఏకి తలో 10 లక్షలు చొప్పున ఇమ్మన్నారు. నేను అలాగే ఇచ్చాను, లేకపోతే 50 కోట్లు ఫైన్ వేస్తానన్నారు, ఇంకా ఒత్తిడి తట్టుకోలేక ఇచ్చేశాను అని చెప్పి అతను ఫిర్యాదు చేశాడు. దానికి సంబంధించిన ప్రాథమిక ఆధారాలు కూడా ఎలా పంపించాడు ఏంటి ఇదంతా కూడా తను విజిలెన్స్ వాళ్ళకి ఇచ్చాడు. విజిలెన్స్ వాళ్ళు ఎంక్వైరీ చేసుకున్నారు. ఎంక్వైరీ చేసుకొని ప్రాథమికంగా ఒక నివేదిక రెడీ చేశారు. అందులో లంచం తీసుకున్నట్టు తేలింది. అంటే లంచం కాదు, డబ్బులు తీసుకున్నట్టు తేలింది. అతన్ని బెదిరించి అతని దగ్గర డబ్బులు అక్రమంగా వసూలు చేశారనేది వాస్తవం అని విజిలెన్స్ రిపోర్ట్లో తేలింది. సో ఇప్పుడు దీని మీద కేసు నమోదు చేసే అవకాశం ఉంది విడదల రజనీ గారి మీద అండ్ ఆమె కుటుంబ సభ్యుల మీద కూడా బహుశా చేయొచ్చు, ప్లస్ అక్కడ జిల్లా ఎస్పీగా పనిచేసిన వ్యక్తి మీద అండ్ ఇంకొక వ్యక్తి మీద. ఇట్లా పార్టీ వైసీపీ అధికారంలో ఉండగా ప్రతి ఒక్కరు యథారాజా తథా ప్రజ అన్నట్టు, అంటే యథా నాయకుడు తథా మంత్రులు ఎమ్మెల్యేలు అన్నట్టు, ఆయనేమో అనుకున్న స్థాయిలో ఆయన కానుక ఆయన, వీళ్ళు జిల్లాల్లో మంత్రులుగా పనిచేసిన వాళ్ళు, ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళు, కొంతమంది ఏమో ల్యాండ్స్, కొంతమంది ఏమో రేషన్ బియ్యం, కొంతమంది ఏమో ఏవి ఇల్లు, జగనన్న ఇల్లు, కొంతమంది ఏమో ఇదిగో ఇట్లా బెదిరింపులు, గ్రానైట్లు, అది ఇది. సో ఏది వదల, ఏ లాటరైట్ని, బాక్సైట్ని, సిలికాని, క్వార్ట్జ్ని దేన్ని వదల గత 5 ఏళ్లలో. అయితే పొలిటికల్ కరప్షన్ ఎక్కువ ఎప్పుడూ జరిగేదే, కానీ వైసీపీ అధికారంలో ఉన్న 5 ఏళ్ళు కొత్త కొత్తగా జరిగింది, బరి తెగించేశారు, బరి తెగింపుగా జరిగింది, ఇంకా దానికి అన్లిమిటెడ్ అనమాట. సో ఇప్పుడు ఈ ప్రభుత్వం మీద ఎక్కువగా బాధ్యత ఉంది. అందుకే ఎప్పుడు ఎవరి స్కామ్ బయటకు వస్తుందో తెలియదు, ఎప్పుడు ఏ స్కామ్ బయటకు వస్తుందో తెలియట్లా, ప్రతిరోజు ఏదో ఒక అంశం బయటపడుతూనే ఉంది. దాని మీద ఏసీబీ కానీ, విజిలెన్స్ వాళ్ళు కానీ, లేదా సిఐడి వాళ్ళు కానీ దర్యాప్తు చేస్తూనే ఉన్నారు, కేసులు నమోదు చేస్తూనే ఉన్నారు. అందుకే మనం తరచూ చెప్పుకుంటాం కదా, వైసీపీ 5 ఏళ్ల పాలన యొక్క ఫలితాలు, పాపాలు నెక్స్ట్ 25 ఏళ్ళు ఉంటాయని. సో అందుకే ఎప్పుడు ఏం బయటపడుతుందో తెలియదు. Thank you.